Happy, happy Christmas!
Merry Merry Christmas!
Happy, happy Christmas!
Merry Merry Christmas!
మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తునామమున వందనములు. క్రిస్మస్ సందడి రెండు వేల ఇరవై రెండులో భాగముగా ఈరోజు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ అనగా ఆదివారం సాయంత్రం మన దివిసీమ ప్రాంతాలైనటువంటి అవనిగడ్డ, పులిగడ్డ, మోపిదేవివార్పు ప్రాంతాలలో ఉన్న మన ప్రియుల కుటుంబాలను దర్శించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసినారు.
Baby boy, one day walk on water. Mary, did you know that your baby boy come for me, cute you?
December ఇరవై ఎనిమిది న ప్రారంభించబడిన ఈ క్రిస్మస్ యాత్ర క్రీస్తు జననము, శిలువ మరణ పునరుత్థానముల గురించిన వార్తను అనేక గ్రామాలు, అనేక ప్రాంతాల్లో ప్రకటిస్తూ యేసు క్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపరచటంలో భాగమై ఉన్నది.
లూకాసువార్త రెండు ఇరవై అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి అను లేఖనముల ప్రకారముగా గొర్రెల కాపరులే మొదటి మిషనరీలుగా దేవుని యొక్క సువార్త రాయబారులుగా ఉండి క్రీస్తు యొక్క జననము గూర్చి తాము విన్నవాటిని కన్నవాటిని ప్రకటించారు. ఆ విధముగానే దైవజనులకు సంఘానికి ఇచ్చిన భారం ప్రకారము తమ జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యాలు, దేవుని ద్వారా పొందుకున్న రక్షణ సంతోషము, సమాధానము ఇతరులకు తెలియజేయుచు యేసుక్రీస్తు ప్రేమను ప్రకటించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసినారు.
ప్రారంభపు నెల నుండి ముగింపు డిసెంబర్ నెల వరకు తెచ్చిన దేవుని స్తుతిద్దాం అందరం కలిసి. ఈ ప్రాంతం కొరకు, ఈ పరిసర ప్రాంతంలో ఉన్న బిడ్డల కొరకు, వీరి కుటుంబంలో దేవుడు చేసిన మేలు కొరకు. మరి అమ్మాయి, నీ భర్త ఏది? మరి ఈ ఈ పిల్లోడి విషయంలో దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు? హైదరాబాద్. బో, సరే సరే. మరి నిజంగా నీ గురించి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో మిమ్మల్ని అడిగి చెప్తారు. అర్థమైందా? నువ్వు దీనుడిగా ఉండాలి, దేవునితో నడిచే బిడ్డగా ఉండాలి. హల్లెలూయా.
ఈ విధముగా గృహ సందర్శనాలలో భాగముగా ప్రజలు చెప్పిన సాక్ష్యములను విని గడిచిన సంవత్సర కాలంలో మనుషుల ద్వారా సాధ్యం కాని అనేక విషయాలలో యేసుక్రీస్తు ద్వారా పొందిన మేలులు, విడుదలను మరియు సంఘ ప్రార్థన, దైవజనుల ప్రార్థన ద్వారా పొందిన అనేక విషయాల్లో దేవుడిచ్చిన జయాన్ని తెలియచెప్పినప్పుడు దేవునిని మేమెంతో మహిమపరిచినాము. ప్రభువు చేసిన ప్రతి కార్యమునకు దేవుని నామమునకే మహిమ కలుగును గాక.
అనేకులకు సిద్ధపరచడానికి రెండవ రాకడలో మన ప్రియ కుటుంబమే కాకుండా మన ఇరుగు పొరుగు వారిని కూడా సిద్ధం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనతో కూడా ఆ శుభవచనాన్ని ఈ దినమందు చెప్తూ ఉంటుండగా ప్రభుతో నడిచి అనేకులను ప్రభు కొరకు సిద్ధపరిచే వారిగా మనం ప్రభుతో నడుద్దాం. ప్రభు మనల్ని బలపరచును గాక.
Bethesda revival ministries తరపున ఈ కుటుంబానికి, గ్రామంలో ఉన్న బిడ్డలందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. హల్లెలూయా. అందాల
గ్రామ వీధులలో సంచరిస్తూ గ్రామం కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థన చేయుచు ముందుకు సాగటానికి ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసినారు.
దూత వచ్చింది సువార్తను మాకు తెలి- చింది సువార్తను మాకు తెలిపింది. హల్లెలూయా! Happy happy Christmas! Happy happy Christmas! మన వార్పు పరిసర ప్రాంతంలో ఉన్న బిడ్డలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు కలుగునుగాక. యేసుక్రీస్తు ద్వారా సమాధానము, నెమ్మది, పాప క్షమాపణ.
అన్నగారు మీ దీవెనలే. నిజంగా ఆ రోజు నేను చెప్తున్నాను, చెప్పాను కదా, ఆ ప్రార్థన చేశారు. ఆ నొప్పితో అసలు నొప్పి రాలా. నేను స్కానింగ్ కూడా వెళ్ళలేదు. నేను చెప్తున్నాను, ఆ రోజు స్కానింగ్ కూడా వెళ్ళా. ఇక బందరు ఆహా, నేను అసలు స్కానింగ్ కూడా వెళ్ళా.
పరిశుద్ధాత్మ అందరి బిడ్డలు క్షేమకరంగా ఉండాలి ప్రభా. ఈ రూమ్ లో కూడా నీ వెలుగు ఉండాలి, నీ దూతలు ఉండాలి. ఏ శాపకరము ఏ.
నేడు పాయా.